Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog ఒక మంచి టేస్టీ టేస్టీ రెసిపీతో వచ్చేసాను. ఈ వెజిటబుల్ని ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూసింటే మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. ఇదైతే మా తోటలో కాసింది. దీన్ని మా సైడ్ తీగ వంకాయ అంటారు. చూడటానికేమో వంకాయ లాగేమి ఉండదు, కానీ సొరకాయ లాగా కనిపిస్తుంది లోపల పీల్ చేసిన తర్వాత. దీనికి పైన తోలు చాలా హార్డ్గా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రెసిపీ సొరకాయకు కూడా చేయొచ్చు, అలాగే బీరకాయను కూడా ఇలా చేసుకోవచ్చు. ఈ తీగ వంకాయ అనే కాకుండా సీమంకాయ ఏదైనా వాటరీ వెజిటబుల్ ఏదైనా ఈ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఆల్రెడీ చెక్క చాలా గట్టిగా ఉంటుందని చెప్పాను కదా, పీలర్ ఈ పీలర్తో అయితే వచ్చింది, నార్మల్ పీలర్స్తో అస్సలు రాదనమాట. ఈ పీలర్ని డీమార్ట్లో తీసుకున్నాను. ఇది ఇలా రొటేట్ చేయొచ్చు అనమాట. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనము పీల్ చేసేసుకోవచ్చు. Four different types of peelers ఉంటాయి ఇందులోనే. ఎట్టగేలకు చాలా కష్టపడి పీల్ అయితే చేసేసాను. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇది మామూలుగా వెడల్పాటి పాత్రలోనే చేయాలి. కుక్కర్లో పెట్టామనుకోండి చాలా వాటరీ వెజిటబుల్ కదా, అంత టేస్టీగా రాదు. హాఫ్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, సేమ్ మనకి సోరకాయ ఎలా ఉంటుందో లోపల వైపు అలానే అనిపిస్తుంది. మొత్తం అన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక చిన్నపాటి రోల్ ఉంటుంది కదా, అది తీసేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇవి చాలా చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకు నేను కౌంటబుల్గా ఫోర్ అలా వేసాను అనమాట. అందులోకి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి జాగ్రత్తగా దంచుకోండి. దంచేటప్పుడు ఒక్కొక్కసారి పచ్చిమిర్చిలో ఉన్న వాటర్ కొంచెం ఎగిరే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి నేను అలానే సఫర్ అయ్యాను అనమాట. సో అందుకని ముందే చెప్తున్నాను, చాలా కేర్ఫుల్గా దంచుకుంటే సరిపోతుంది. కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇక్కడ క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా కచ్చా పచ్చాగా పచ్చిమిర్చిని, ఎల్లిపాయని, సాల్ట్ని మంచిగా దంచి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పోపు వేసేసుకుందాము. పోపుకి ఒక కడాయి కానీ ఒక ప్యాన్ కానీ తీసేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. Five to six tablespoons oil వేసేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత అవి చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము పచ్చిమిర్చి పేస్ట్ని దంచి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న తీగ వంకాయ ముక్కలన్నిటినీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్, ఆనియన్స్ అన్నీ బాగా అంతా మసాలా అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. నేనైతే ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించాను. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, అప్పుడే మనకి వెజిటబుల్ అనేది లోపల వరకు కుక్ అవుతుంది అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ ఏమైనా కావాలి అంటే ఈ స్టేజ్లో మనము యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అదేంటి అంటే కొంచెం కొబ్బరి, కొంచెం శనక్కాయ విత్తనాలు నేను రెండు కలిపి మిక్స్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను అనమాట. అది ఒక టూ స్పూన్స్ వేసి బాగా మిక్స్ చేసుకుంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే, అంతే. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వెజిటబుల్ అనే కాకుండా సోరకాయ, బీరకాయ, సీమ వంకాయ ఇలా చాలా చాలా వెజిటబుల్స్తో ఈ ప్రాసెస్లో మనమైతే తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ అన్నంలోకైనా, రొట్టెలోకైనా, చపాతీలోకైనా, దేనిలోకైనా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, టేస్టీ టేస్టీ teega vankaya curry అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, వ్లాగ్స్ కోసం, మంచి మంచి కుకింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye.